వేసవి వేడిని తట్టుకోవడానికి ఆరోగ్యకరమైన డ్రింక్స్. వేసవిలో బరువు మరియు చక్కెర నిర్వహణ తరచుగా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనం దాహం తీర్చుకోవడానికి మరియు హైడ్రేటెడ్ గా ఉండడానికి చక్కెరతో కూడిన పానీయాలు తాగుతాం. ఈ వేసవిలో మీ దాహాన్ని తీర్చడానికి కొన్ని రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన పానీయాలు ఇక్కడున్నాయి. ఫస్ట్ వన్, సబ్జా గింజలతో కొబ్బరి నీరు. సబ్జా గింజలను యాడ్ చేసిన తర్వాత కొబ్బరి నీరు తాగండి. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను పెరగకుండా చేస్తుంది. ఎలక్ట్రోలైట్ తో నిండిన కొబ్బరి నీరు మిమ్మల్ని హైడ్రేటెడ్ గా ఉంచుతుంది. రుచి కోసం కొద్దిగా నిమ్మరసం కలుపుకోండి. చియా గింజలను నానబెట్టిన నీరు. 2 టేబుల్ స్పూన్లు చియా గింజలను 1 లీటర్ నీటిలో నానబెట్టండి. రోజంతా తాగండి. చియా గింజలలో ఆరోగ్యకరమైన ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు మరియు యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇది హైడ్రేటెడ్ గా ఉండడానికి సురక్షితమైన మరియు ఆరోగ్యకరమైన ఎంపిక. థర్డ్ వన్, సత్తు పానీయం. సత్తును నీటితో కలిపి తాగితే మీ శరీరం చల్లబడుతుంది. ఇది జీర్ణక్రియకు కూడా సహాయపడుతుంది. రుచిని మెరుగుపరచడానికి పెరుగు, చాట్ మసాలా, జీలకర్ర పొడి మరియు కొత్తిమీర ఆకులను కూడా యాడ్ చేయండి. ఫోర్త్ వన్, మజ్జిగ. ఈ సాధారణ వేసవి డ్రింక్ జీర్ణక్రియకు మరియు పేగు ఆరోగ్యానికి మంచిది. పెరుగు నీటితో కలిపి ఉప్పు, మసాలాలు, జీలకర్ర, కరివేపాకు లేదా కొత్తిమీర ఆకులు జోడించండి. ఇది ఎలక్ట్రోలైట్ స్థాయిలను సమతుల్యంగా ఉంచుతుంది. 5, తాజా పండ్లు మరియు కూరగాయల రసం. చక్కెరతో కూడిన పానీయాలకు బదులు తాజా పండ్లు మరియు కూరగాయల రసం ఈ వేసవిలో ఆరోగ్యకరమైన ఎంపిక. ప్యాకేజ్డ్ జ్యూస్లకు నో చెప్పండి, ఎందుకంటే అందులో ఎక్కువ చక్కెర ఉంటుంది. ఇట్లాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube channel మరియు happiesthealthtelugu.com website ను విజిట్ చేయండి.